హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర అల్లరి నరేష్ నటించిన 12A రైల్వే కాలనీ, అలాగే రాజు వెడ్స్ రాంబాయి హాలీవుడ్ మూవీ మేస్త్రి 4, దుల్కర్ సల్మాన్ నటించిన కాంత, బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన దే దే ప్యార్ దే 2, గుజరాతీ మూవీ లాలో కృష్ణ సదా సదా అయితే. ఈ మూవీస్ ఇప్పటివరకు ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర అల్లరి నరేష్ నటించిన లేటెస్ట్ మూవీ 12A రైల్వే కాలనీ movie recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా, ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో 25 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, రెండో రోజు ఈ మూవీ శనివారం అడ్వాంటేజ్ తో 30 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా రెండో రోజు 40 లక్షల దాకా షేర్ ని, అలాగే 80 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. మీద ఈ మూవీ రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తెలంగాణలో 30 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, వచ్చేసరికి 10 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఆంధ్రాలో 35 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 75 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే 1.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో కలుపుకొని 15 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 90 లక్షల దాకా షేర్ ని, అలాగే 1.80 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 4.15 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఈ కలెక్షన్ అందుకుంటుందో లేదో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర రాజు వెడ్స్ రాంబాయి రీసెంట్ గా రిలీజ్ అయ్యి మంచి టాక్ ను సొంతం చేసుకొని కలెక్షన్ల పరంగా కూడా మంచి కలెక్షన్లే సాధిస్తుంది. చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్లు అయితే అందుకుంటూ ఒక మొదటి రోజు కన్నా కూడా రెండో రోజు ఎక్కువ కలెక్షన్లు అయితే సాధిస్తుంది. రెండో రోజు టోటల్ ఏపీ తెలంగాణలో 1.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 2 కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకుంది. మీద ఈ మూవీ ఇక టోటల్ ఏపీ తెలంగాణలో రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే నిజాంలో 50 లక్షల దాకా షేర్ ని, సీడెడ్లు అయితే 15 లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 55 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 1.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 2.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 5 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 1.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే 3 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 2.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా కోటికి పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో రితేష్ దేశ్ముఖ్, వివేక్ ఒబెరాయ్ నటించిన మూవీ మేస్త్రి 4. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకో కలెక్షన్ల పరంగా కూడా కొంచెం నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ రెండో రోజు 4 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 4.70 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే ఈ రోజు ఈ మూవీ 2.70 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో రోజుకు వచ్చేసరికి 4.30 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 7.10 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 8 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 45 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 37 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్సాఫీస్ దగ్గర మలయాళ హీరో దుల్కర్ సల్మాన్ నటించిన కాంత రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా మాత్రం నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ 8వ రోజు తెలుగు రాష్ట్రాల్లో 15 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 70 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 1.40 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఇక నైజాంలో 1.60 కోట్ల దాకా షేర్ ని, అయితే 30 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో అయితే 1.58 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 3.50 కోట్ల దాకా షేర్ ని, అలాగే 6.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 9 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 6 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఇక్కడ ఈ కలెక్షన్ అందుకోవడం అసాధ్యమే కాబట్టి ఇక్కడ డిజాస్టర్ గా మిగిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఐదో రోజు సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తెలుగు రాష్ట్రాల్లో 6.50 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో 10.10 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 4.60 కోట్ల దాకా గ్రాస్ ని, కన్నడలో అయితే 2.50 కోట్ల దాకా గ్రాస్ ని, రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 60 లక్షల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 9 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 33.30 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 15.90 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 29 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 8 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 13.10 కోట్ల రేంజ్ లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. దగ్గర బాలీవుడ్ హీరో అజయ్ దేవ్గన్ నటించిన దే దే ప్యార్ దే 2 మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే తెచ్చుకోగా కలెక్షన్ల పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ 9వ రోజు 5 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 5.5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 5 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 51.10 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంలోకి అడుగుపెట్టి 7.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 58.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ ఇండియాలో అయితే 69 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఓవర్సీస్ లో 18.5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 87.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 90 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 9 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 32 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ తో ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర గుజరాతీ మూవీ లాలో కృష్ణ సదా సదాయితే మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకుని కలెక్షన్ల పరంగా మాత్రం దుమ్ము ద్వారా చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 44వ రోజు 4 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 4.30 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది.
మొత్తం మీద ఈ మూవీ 44 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 23 లక్షల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకోగా, ఇక రెండో వారంకి వచ్చేసరికి 26 లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. ఇక మూడో వారంలో కొంచెం గ్రోత్ను చూపించి 43 లక్షల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, నాలుగో వారంకి వచ్చేసరికి మరింత గ్రోత్ను చూపించి 10.32 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. ఐదో వారంలో రిమంబుల్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేసుకుంటూ 24.70 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. అలాగే ఆరో వారంకి వచ్చేసరికి 24.90 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఏడో వారంలోకి అడుగు పెట్టగా 4.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకొని దుమ్ముదుమారం చేసేసింది. టోటల్ వరల్డ్ వైడ్ గా 29 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 83 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 44 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 1 కోట్ల ప్రాఫిట్ని సొంతం చేసుకుని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇవండి ఇప్పటి వరకు ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.